Hello friends, welcome back to my channel Shanvik Collection. So ఈరోజు కూడా మీకు సమ్ లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ తీసుకొచ్చాను. సో ఇవన్నీ కూడా టుడే స్పెషల్ ఆఫర్స్ అండి. సో టుడే కలెక్షన్ మిస్ కాకుండా ఫుల్ వీడియో చూస్తూ ఉండండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైసెస్ అండి అన్నీ కూడా. సో ఈ సెట్ చూసారా, టూ స్టెప్స్లో విక్టోరియన్ సెట్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది విత్ ఇయర్ రింగ్స్తో. Just two thousand three hundred only. Very very reasonable price అండి. ఇది వచ్చేసి మీకు స్టన్నింగ్ లుక్లో ఉంది, ఇమ్మర్లాండ్ ఫినిషింగ్లో ఉంది చూడండి. గ్రీన్ స్టోన్స్తో విత్ పింక్ స్టోన్స్తో షార్ట్ నెక్ సెట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. విత్ ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అన్ని పార్టీస్కి వేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ సెట్ అండి. ఇవి వచ్చేసి మీకు జుమ్కాస్ అండి, కాంబో ఆఫర్ అండి. సో సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఇప్పుడైతే ఫుల్ స్టాక్ ఉన్నాయి. బట్ ఫాస్ట్ ఫాస్ట్గా స్టాక్ అయిపోతూ ఉంటాయి, ఎందుకంటే కాంబో ఆఫర్ కాబట్టి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాము. Just seven hundred free shipping all over India. ఇవన్నీ కూడా మీకు సింప్లీ సూపర్ కలెక్షన్ అండి. మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే నా నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నా నెంబర్ ఆల్రెడీ స్క్రీన్ పైన ఇచ్చాను. సో స్టాక్ అవైలబుల్ అని చెప్పాక ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అడ్రస్ అండ్ పేమెంట్ చేయండి, జీపే లేదా ఫోన్పే చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. సో ఆన్లైన్ పేమెంట్స్ మాత్రమే ఉన్నాయి. So one week to ten డేస్లో మీకు ఐటమ్ రీచ్ అవుతుంది. ఐటమ్ రీచ్ అయ్యాక ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులో షో చేయండి. సో రీఫండ్ కానీ ఎక్స్చేంజ్ కానీ పాసిబుల్ ఉంటుంది. సో ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకుండా డైలీ చూడాలనుకున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్స్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకండి. సో నా గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందులో జాయిన్ కావచ్చు. సో రీసెల్లింగ్ వాళ్ళకైతే చాలా చాలా యూజ్ అవుతుంది గ్రూప్ లింక్, ఎందుకంటే అందులో మీకు అన్ని ఫొటోస్ వీడియోస్ సెపరేట్గా ఉంటాయి. సో మీరు షేర్ చేసుకొని సేలింగ్ చేసుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కాల్ చేయండి. రీసెల్లింగ్ కోసం కూడా చాలామందికి హెల్ప్ చేస్తూ ఉంటాను. సో రీసెల్లింగ్ అయినా మీకు ఎలాంటి క్వైరీస్ ఉన్నా నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. సో ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి. హిప్ బెల్ట్స్ అండి, వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్. అది కూడా జీజే పాలిష్లో వచ్చింది, సిల్వర్లో. సో ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయి. Just nine hundred free shipping, eight ninety nine. ఇది వచ్చేసి మీకు బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అచ్చం గోల్డ్ టైపే ఉంది, గోల్డ్ రిప్లికా లాగా. Just five fifty free shipping all over India. So ఇందులో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. మీకు నచ్చితే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్నీ కూడా latest collection, full on stock ఉంది ఇప్పుడైతే. ఇదైతే చాలా ట్రెండ్ అయిపోయిందండి ఇప్పుడు. ఇందులో టూ త్రీ కలర్స్ ఉన్నాయి. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి కంటిమాల డిజైన్స్ అండి. ఇందులో చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, విత్ రేట్స్తో పెట్టాను. సో సింప్లీ సూపర్ కలెక్షన్ అండి. అన్నీ కూడా మీకు free shipping all over India వస్తుంది. సో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి సెట్స్ చూడండి. అన్ని పార్టీస్కి వేసుకోవచ్చు, పిల్లలైనా పెద్దలైనా. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. మొత్తం కూడా మీకు బీడ్స్ ఫినిషింగ్లో వచ్చాయి చాలా.
ఇది వచ్చేసి జస్ట్ మీకు ఫైవ్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఇందులో కలర్స్ అండ్ డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి. వెరీ వెరీ రీజనబుల్ అండి. అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్స్ అండి. ఈవెన్ మీకు డిస్కౌంట్స్ కూడా ఎక్స్ట్రా ఇస్తూ ఉంటున్నాను. సో ప్లీజ్ ఖచ్చితంగా నాకు మెసేజ్ చేయండి. మీకు డిస్కౌంట్ కావాలంటే నేను ఎప్పుడు ఇస్తూనే ఉన్నాను. సో నా సపోర్ట్ నేను చేస్తున్నాను, మీ సపోర్ట్ మీరు చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్లీజ్ లైక్స్ కూడా చేయండి. సో చాలామంది ఈ మధ్య కమెంట్స్ కూడా చేస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా thank you. Even support చేసే వాళ్ళందరికీ కూడా thank you so much. ఎందుకంటే నన్ను నమ్మి చాలామంది నాకు ఆర్డర్స్ ఇస్తున్నారు. సో నేను నా రెస్పాన్సిబిలిటీ తీసుకొని నేను కాల్స్ మెసేజ్ అన్నీ చేస్తూ ఉంటాను. సో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ప్లీజ్ నాకు కాల్ మెసేజ్ చేయండి, నేను క్లియర్గా చెప్తాను మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కానీ. సో ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకుండా డైలీ చూడండి. షార్ట్స్ అండ్ వీడియోస్ డైలీ వేస్తూ ఉంటాము. సో షార్ట్స్లో కొన్ని ఉంటాయి, కొన్ని వీడియోస్లో ఉంటాయి. సో అన్నీ కూడా సేమ్ కలెక్షన్స్ ఉండవు కాబట్టి రెండు చూడండి మిస్ కాకుండా. సింప్లీ సూపర్ అండి. ఇవి వచ్చేసి మీకు కంకణాలండి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, విత్ రేట్స్తో పెట్టాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఆల్సో లిమిటెడ్ స్టాక్స్లో ఉంది. సింప్లీ సూపర్ కలెక్షన్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. గోల్డ్ ఫినిషింగ్లో మీకు రూబీ స్టోన్స్తో అన్ని డిజైన్స్ వచ్చాయి ఇందులో. Thank you for watching. Bye bye. Take care all of you.